గోదావరి నదికి రెండు వేల ఇరవై ఏడులో జరిగే పుష్కరాలకు సంబంధించి పటిష్ట కార్యాచరణ చేయడానికి అధికార యంత్రాంగం సిద్ధం కావాలని, అన్ని శాఖల నుంచి పకడ్బందీగా ప్రతిపాదనలు పంపాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ సూచించారు.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో గోదావరి పుష్కరాల సన్నాహక సమావేశం శనివారం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, జిల్లా కలెక్టర్ కీర్తి చకూరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, ముప్పిడి వెంకటేశ్వరరావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, RUDA chairperson Boddu Venkataramana Chowdary, joint collector Y Meghaswaroop, municipal commissioner Rahul Meena, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. సుమారు ఐదు కోట్ల మంది వరకు భక్తులు రావచ్చనే అంచనాలు ఉన్న నేపథ్యంలో తీసుకోవలసిన చర్యలు, చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో గోదావరి పుష్కరాలు విజయవంతం అయ్యేలా కృషి చేయాలని సూచించారు.
Good morning all guests కి, అన్ని ఆఫీసర్స్కి మీటింగ్ పెట్టాము. Madam, already we have done one exercise, plan prepare చేసాము. All departments have given their own estimates కూడా ఇచ్చారు. సో అరౌండ్ ఎయిటీన్ అవర్స్ మనం క్యాలిక్యులేషన్ తీసుకుంటాము. ఇందులో కూడా ఫర్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్ ఒక పర్సన్ ఒక సైకిల్ లాగా వస్తే they will be able to go in every one hour. Then in that case we need to increase the shift also probably. పెడితే కొంచెం ఈజీ మూవ్మెంట్ అవుతుంది. దీని ప్రకారం కొన్ని ప్లానింగ్స్ చేసాము. ఆ ప్లానింగ్స్ అనేది జరిగింది, ఆ డీటెయిల్స్ కూడా ఉంది. ఆ ప్రకారం మనం డీటెయిల్స్ తీసుకొని we have identified Andhra Pradesh, Telangana కలిపి. సో అక్కడే ఆంధ్రప్రదేశ్ ఏరియాలో ట్వంటీ ఇయర్స్లో సిన్స్ కనెక్టివిటీ చాలా పెరిగింది, కనెక్టివిటీ వైజ్ ఆ బేసిస్లో మనం ప్లానింగ్ పెడతాము. ఇంకొకటి పాయింట్ అదే ఉంది, లైక్ వీకెండ్స్ ఉంటే ఇనిషియల్ ఫస్ట్.